I am Mister B Appalaraju, coming from Rajam Vijetha Coaching Center. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి ఎస్జిటిగా సెలెక్ట్ అయిన తరువాత రాజంలో మా మేడం గారి సహాయంతో రాజాం విజేత కోచింగ్ సెంటర్ అనేటటువంటిది ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు ఈ సంస్థ ద్వారా ఒక వెయ్యి వరకు ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించామని తెలియజేయటకు సంతోషిస్తున్నా. ఈ సంవత్సరం ఏపీ మెగా డిఎస్సిలో నలభై తొమ్మిది సంవత్సరాల వయసులో నేను కూడా డిఎస్సి రాయడం జరిగింది. A P model school principal state twelfth rank వచ్చింది. అలాగే P G T social state seventh rank వచ్చింది. T G T social state thirty eighth rank వచ్చింది. ఎస్ఏ సోషల్ శ్రీకాకుళం జిల్లా ట్వెల్త్ ర్యాంక్ వచ్చింది. ఈ సంస్థ తరపున రాజాం విజేత కోచింగ్ సెంటర్ తరపున ఏపీ మెగా డిఎస్సిలో సుమారు రెండు వందల పైగా ఉద్యోగాలు సాధించామని తెలియజే తెలియజేయటకు సంతోషిస్తున్నా. ఈ సంవత్సరం ఏపీ మెగా డిఎస్సి తరపున కె నిరోష అనేటటువంటి ఒక విద్యార్థిని మా సంస్థ తరపున స్టేట్ లెవెల్లో SA social state third rank సాధించడం జరిగింది. అలాగే P G T social state first rank సాధించడం జరిగింది. టీజీటీ సోషల్లో ఈ అమ్మాయికి స్టేట్ ఫోర్టీన్త్ ర్యాంక్ వచ్చింది. ఈ మూడు పోస్టులతో పాటుగా P G T English, T G T English, S A English కూడా మొత్తం ఆరు పోస్టులు సాధించి ఈ యొక్క విజేత అనేటటువంటి కోచింగ్ సెంటర్ని రాష్ట్ర స్థాయిలో ఉన్నత స్థాయిలో నిలిపినటువంటి కె నిరోషాకి సంస్థ తరపున అందరికీ కూడా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే కె స్వప్న అనేటటువంటి అమ్మాయి ఏపీ టెట్ రెండు వేల ఇరవై రెండులో రాష్ట్ర స్థాయిలో టాపర్గా నిలిచి నూట యాభైకి నూట యాభై మార్కులు పేపర్ వన్లో సాధించి ఘన విజయం సాధించింది. ఈ స్వప్న అనే అమ్మాయి రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ డిఎస్సిలో ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది మూడు మార్కులు సాధించి కొమరంభీం జిల్లాలో ఫోర్త్ ర్యాంకర్గా నిలిచి ఆల్రెడీ అక్కడ ఉపాధ్యాయ ఉద్యోగాన్ని చేస్తుంది ఈ అమ్మాయి. నెక్స్ట్ మన ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో కూడా శ్రీకాకుళం జిల్లాలో ఈ కే స్వప్న అనేటటువంటి అమ్మాయి డిఎస్సి రాసి తొంభై తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు మార్కులు సాధించి జిల్లాలో సెవెంత్ ర్యాంకు సాధించడం జరిగింది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఎస్జిటి విభాగంలో కె జ్యోతి అనేటటువంటి అమ్మాయి తొంభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మార్కులతో జిల్లా సెకండ్ ర్యాంకు. అలాగే డి సిరీస్ అనేటటువంటి అమ్మాయి తొంభై రెండు పాయింట్ మూడు తొమ్మిది మార్కులతో జిల్లా స్థాయిలో థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. దీంతో పాటుగా శ్రీకాకుళం జిల్లాలో సుమారు యాభై యాభైకి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. కర్నూలు, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మొత్తం ఈ యొక్క సుమారు పదమూడు జిల్లాల్లో కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి కర్నూలు జిల్లా వరకు.